Hello everyone, welcome to Sankranti vlog day 2. ఇదైతే డే 2 కనుమ రోజు. మా ఊర్లో, మా డాడీ వాళ్ళ ఊర్లో ఫెస్టివల్ జరుగుతుంది. లాస్ట్ 2 ఇయర్స్ కూడా నేను సేమ్ వీడియోస్ చేశాను. సో ఆ 2 వీడియోస్ చూసింటే మీకు ఈ ప్లేస్ అయితే గుర్తుంటుంది. ఇక్కడ మా తమ్ముడు చెల్లెలు హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పేయండి. అండ్ మేము పూజ చేసేది మొత్తం ప్లేస్ అయితే ఇది. ఇల్లులు అన్నీ కొంచెం దూరంగా ఉంటాయి. అండ్ ఇక్కడ మొత్తం ఇందాక రెడీ చేస్తున్నారు కదా, అంత రెడీ చేసేసినాక నేను వచ్చి ముగ్గేస్తున్నాను. జస్ట్ నేను ఈసారి ముందే రెడీ అయిపోయి వచ్చేసాను కాబట్టి అంత పెద్దగా ఏం చేయలేదు ఇక్కడ. అంతా మా ఫ్రెండ్స్ అంటే ఊర్లో ఉన్న వాళ్ళు అంతా వాళ్ళంతా చేశారు, తమ్ముడు వాళ్ళంతా చేశారు. ఇంకా నేను జస్ట్ ముగ్గేస్తున్నాను అంతే. ఊరికే ఏదో అలా వేసేస్తున్నాం, ఎందుకంటే ఈసారి అంత ప్లేస్ ఎక్కువ కూడా లేదు వేయడానికి, అండ్ ఎక్కువ మంది కూడా లేరు హెల్ప్ చేయడానికి. సో అందుకని కలర్స్ కూడా ఏం వేయకుండా జస్ట్ సింపుల్గా అయిపోతున్నాం. అండ్ నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మా ఆంధ్ర సైడ్ రాయలసీమలో మేమైతే ఇలా చేసుకుంటాం సంక్రాంతి కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇంకా డిఫరెంట్ వేరే వేరే ప్లేసెస్లో వేరే వేరే లాగా చేయొచ్చు. ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరు లేరు మమ్మల్ని గైడ్ చేయడానికి కూడా. జస్ట్ ఎవ్రీ ఇయర్ మేమే చూసుకుంటాం ఇక్కడ. కాబట్టి ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు దాన్ని తప్పుగా తీసుకోకండి. మా సైడ్ అయితే ఇలా చేస్తాము అని నేను చూపిస్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. సో మా సంక్రాంతి ఎలా ఉంటుందో చూసేయండి. అక్కడ ఇందాక చూపించిన ప్లేస్లో మొత్తం రెడీ చేసేసాము. అంటే మార్నింగ్ చేయాల్సిందంతా చేసేసాము. చేసేసిన తర్వాత పక్కన వంక అంటే వాటర్ ఫ్లో అయ్యేది ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంటుంది. అక్కడికి మేము ప్రతి ఇయర్ సంక్రాంతికి వెళ్ళి ఎంజాయ్ చేస్తామన్నమాట. నేనైతే అంత ఎంజాయ్ చేయలేదు, మా తమ్ముడు వీళ్ళంతా బాగా బాగా ఎంజాయ్ చేశారు. ఇది మొత్తం పప్పాయ తోట ఇదంతా. ఈ తోటలోంచి అటు సైడ్ వెళ్తే మనకి వంక వస్తుంది. మా ఇక్కడ ముందర వెళ్తుంది మా తమ్ముడు, మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అందరూ అందరికీ హాయ్ చెప్పేయండి. అండ్ మా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడికి వచ్చేసాం, చూసారు కదా. ఇంతకుముందు వేరే ప్లేస్లో అయితే దిగుతున్నాం, అక్కడ మొత్తం చెట్లు అంతా వచ్చేసినాయి. ఒక లాస్ట్ ఇయర్ కూడా అటు సైడే దిగున్నాం. ఇంకా ఇయర్ అక్కడ అసలు కొంచెం కూడా ప్లేస్ లేదు, అందుకని ఇంకా ఇటు సైడ్ నుంచి డేంజర్ అయినా కూడా ఇక్కడే దిగినాము. నేనైతే ఒక్కొక్కసారి ఏమో దిగినాను. మా తమ్ముడు చూస్తున్నారా ఎలా ఎంజాయ్ చేస్తున్నా. వాళ్ళకైతే ఈత వచ్చు కాబట్టి వాళ్ళు దిగుతున్నారు. ఒక సైడ్ లోతుగా ఉంటుంది, ఇంకొక సైడ్ జస్ట్ వాటర్ వెళ్తున్నాయి అంతే. వీళ్ళ పని ఇదన్నమాట, ఇలా మొత్తం అందరి మీద వాటర్ చల్లడం ఇలాగా.
ఇక్కడ జారుతుంది అని చెప్పేసి అందరు చిన్నగా వెళ్తున్నారు. ఇక్కడ ఆడుకునేసిన తర్వాత మెయిన్ పండగ వీడియోస్ మొత్తం అంటే పండగ క్లిప్స్ అన్ని నేను లాస్ట్లో పెడతాను, ఈవినింగ్ ఏం జరిగింది అనేసి. అంతవరకు ఇది చూసేయండి. ఇది ఆఫ్టర్నూన్ టైంలో ఇలా చేసాము, ఒక 1 ఆ టైంలో. అండ్ ఇక్కడ నేను కూడా దిగుతున్నా, ధైర్యం చేసి కొంచెం, లేకపోతే నేను దిగేదాన్ని కదా, అందరూ రమ్మంటా ఉంటే సో నేను దిగినాను, లేకపోతే పోను నేను అంత ఈజీగా. భయము, ఒక సైడ్ లోతుగా ఉంది కదా, పడితే మళ్ళీ అంతే, మనకి ఈత కూడా రాదు. ఇంకా నేనైతే వెళ్తున్నాను గైస్ ముందరికి. ఇక్కడ ఎలా ఉందో కూడా నేను చూపించాలి కాబట్టి చూపిస్తాను, చూసేయండి.
పద పద, నేను పట్టుకుంటాను కదా.
అక్క అక్కడెక్కడో జారుతుందంట జాగ్రత్త, ముందర జారుతుందంట జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త, ఫోన్ చూసుకుంటూ.
మొత్తానికి మా తమ్ముళ్ళు అందరూ కలిసి నన్ను జారీలాగైతే చేసినారు. సో కాబట్టి నేను అంత దూరం వరకు వెళ్ళకుండా మధ్యలో నుంచి వచ్చేసాను. ఇక్కడ ఇంకా ఈవినింగ్ మా అన్న వాళ్ళ ఫ్రెండ్ వచ్చింటే, వీళ్ళది కర్ణాటక, సో అన్న వాళ్ళు వచ్చింటే వాళ్ళని కూడా పిలుచుకొని వచ్చి వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు బాగా. సో అందరూ ఎంజాయ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫెస్టివల్ ఎలా చేసుకున్నామో నేనైతే చూపించేస్తాను గైస్. ఇక్కడ పాప చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో, బాగా ఆడుకునింది పాప అయితే కిందకి దిగి మొత్తం. మా తమ్ముడు ఆడించినాడు కిందకి దిగి, మేమైతే దిగలేదు కిందకి. ఇంకా నెక్స్ట్ మనం ఫెస్టివల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈవినింగ్ మేమైతే ఇలా పూజ దగ్గరికి అన్నీ తెచ్చుకొని ఇక్కడ అన్నీ పెట్టేసి, పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి, పువ్వులు అన్నీ పెట్టేసి, ఇంకా దీపం అంటించి తర్వాత పొంగల్ చేయడం స్టార్ట్ చేస్తాము. స్వీట్ పొంగల్ చేస్తాం గైస్. స్వీట్ పొంగల్ చేసి ఈవినింగ్ అందరింటికి పంపించేస్తాం. ఇక్కడ మా ఫ్రెండ్ పొంగల్ చేస్తుంది, మా తమ్ముడు సైలెంట్గా కూర్చొని ఉన్నాడు.
అలా అంటుకుంటుంది.
ఇంకా మా చెల్లెలు ధూపం పెడుతుంది. ఇంకా దీపం అంటించేసి రాయి అడ్డం పెట్టినాము, ఎందుకంటే గాలి చాలా వస్తుంది, వర్షం పడేలాగే ఉంది. వర్షం పడింది కూడా లైట్ లైట్గా పడుతూ ఉంది. సో అందుకని భయం దీపం మారిపోతుందేమో అని చెప్పేసి. ఇంకా అలాగే ఈవినింగ్ 6:30కి మేమంతా రెడీ చేసేసిన తర్వాత, పొంగల్ అంతా రెడీ చేసేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ వీళ్ళైతే ఆవులు అన్నీ పట్టుకొని వస్తున్నారు, బుడ్డలు అన్నీ కట్టేసి. ఇంకా డ్రమ్స్ అన్నీ సౌండ్ వింటున్నారు కదా, సో ఎలా జరుగుతుందో మీరే చూసేయండి.
ఏం లేదు గైస్, ఆవులన్నీ పట్టుకొని వస్తారు. నేను ఇంకా ఇంకో అమ్మాయి ఆవుల చుట్టూ మొత్తం తిరిగేసి చిట్లా కుప్ప అంటించేస్తాం అంతే. చిట్లా కుప్ప అంటించేది మొత్తం చూసేయండి. ఇంకా మధ్యలో కోళ్ళు కూడా కోస్తాము అంతే. మా పండగ అయితే ఇలా అయిపోతుంది. సో నేను చెప్పడానికి ఏం లేదు, మీరు చూడడమే ఉంది. సో చూసేయండి. చూస్తున్నారు కదా, ఆవులన్నీ అయితే వచ్చేసాయి. ఇంకా నేను వాటర్ పోసుకుంటూ నా వెనకాల అమ్మాయి వచ్చేసి, తన పేరు జోష్న. మేము ఇద్దరు తిరిగేసి ఆవుల చుట్టూ ఒక రౌండ్ తిరిగేసి వచ్చేసి, మామూలుగా 3 రౌండ్స్ అయితే తిరగాలి, కానీ చాలా పెద్ద అంటే చాలా డిస్టెన్స్ అయిపోతుంది, చాలా లేట్ కూడా అయిపోతుంది 3 రౌండ్స్ తిరగాలంటే. అందుకని ఒక్కసారి తిరిగేసి చిట్ల కుప్ప అయితే అంటించేస్తాం. ఇప్పుడైతే రౌండ్ తిరిగేస్తున్నాం. మామూలుగా వేరే ఊర్లో అంతా ఎలా చేసుకుంటారో నాకైతే తెలీదు. మా ఊర్లో మాత్రం మేము ఇలా చేసుకుంటాం, ఎందుకంటే మేము చాలా తక్కువ మంది ఉన్నాం, ఓన్లీ ఒక 4-5 ఫ్యామిలీస్ అంతే. ఇంకా తిరిగేసి వచ్చేసి ఇక్కడ చిట్ల కుప్ప అయితే అంటించేస్తున్నారు. అది అంటుకునేస్తే నెక్స్ట్ కోళ్ళు కోసేస్తారు. ఇంకా మేము అక్కడి నుంచి వచ్చేస్తున్నాం దేవుడి దగ్గరికి. దేవుళ్ళని ఇక్కడ కాటంరాజులో ఉంటాము, చిట్ల కుప్ప దగ్గర ఉన్న దేవుళ్ళని కాటంరాజులో ఉంటాం. ఇంకా చిట్ల కుప్ప అయితే అంటుకునేసింది. అక్కడ వీడియో తీస్తుంది మా తమ్ముడు, అక్కడే ఉండి దగ్గర వీడియో తీసుకుంటున్నాడు. ఇంకా ఆవులన్నీ ఇంకా అక్కడే ఉంటాయి. ఇంకొక 5 మినిట్స్ ఒక 10 మినిట్స్లో అందరూ వెళ్ళిపోతాం కోళ్ళన్నీ కోసేసిన తర్వాత. ఇంకా ఇక్కడైతే కోళ్ళు కోయడం స్టార్ట్ చేసేస్తారు గైస్.
చదువు కోళ్ళడా చూసుకో, నువ్వు కోళ్ళు చూసుకో.
కోయ్ కోయ్ కోడిని కోయ్.
ఏ, ఇట్లా పక్కకు రండి, ఈ పక్క వేస్తారు కోడి.
ఆడేస్తారు.
ఏంది రక్తమా?
అదా అది కోడి కోడి పిలుస్తాను.
పోతాం పోతాం పోతాం.
అతిరసాలే కదా, అతిరసాలు.
Thank you for watching my Sankranti video guys. అందరికీ thank you so much. Like చేయండి మర్చిపోకుండా, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా సంక్రాంతి అయితే ఈ రోజుకైతే ఇంతే, మళ్ళీ కలుద్దాం. Bye all.